హాయ్ అండి, ఈరోజు అయితే మళ్ళీ ఒక సెవెన్ మొబైల్స్ అయితే వచ్చాయి. దీని ప్రైస్ ఏందో, జీబీ ఏందో ఒకసారి వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అయితే వీడియో తప్పకుండా షేర్ చేయండి. ఇది వచ్చేసి ఒప్పో ఏ ఫైవ్ అండి. ఓన్లీ ఎయిట్ డేస్ అయితే కస్టమర్ యూజ్ చేశారు. Eight G B RAM, one twenty storage అయితే వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి కేవలం పదమూడు వేల ఐదు వందలకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి పోకో ఎక్స్ సెవెన్ అండి. Eight G B RAM, one twenty storage అయితే వస్తుంది. ఇది వచ్చేసి సెవెన్ మంత్స్ అయితే యూజ్ చేశారు. ఇంకా ఫైవ్ మంత్స్ అయితే అండర్ వారంటీ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి కేవలం పన్నెండు వేల మూడు వందలకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి రియల్మీ నైన్ ప్రో అండి. వారంటీ అయితే కంప్లీట్ అయింది, ఫుల్ కిట్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఇది eight G B RAM, one twenty storage అయితే వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఏడు వేల ఐదు వందలకి అయితే రావడం అయితే జరుగుతుంది. పోకో ఎం సిక్స్ ప్రో అండి. బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంది, ఫుల్ కిట్ ఉందండి, చూడండి. ఇది వచ్చేసి four G B RAM, sixty four G B storage అయితే వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఐక్యూ జెడ్ సిక్స్ లైట్ అండి. మొబైల్ బాక్స్ అయితే ఉందండి. ఇది వచ్చేసి six G B RAM, one twenty storage అయితే వస్తుంది. కేవలం ఏడు వేల మూడు వందలకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి వివో వై టూ హండ్రెడ్ అండి. Eight G B RAM, one twenty storage అయితే వస్తుంది. పదివేల మూడు వందలకి అయితే రావడం అయితే జరుగుతుంది. మొబైల్ బాక్స్ అయితే ఉందండి. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం తెలుసుగా మా ఛానల్ ఎంబీ మొబైల్స్ మద్దికెర సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అయితే వీడియో తప్పకుండా షేర్ చేయండి.